కావ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వచ్చి ఆయన ఉన్నారు, ఆయన బ్రతికే ఉన్నారు, ఆయన ఖచ్చితంగా మళ్ళీ మన అందరి దగ్గరికి వస్తారు, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం ఏంటి కావ్యకు పిచ్చి పట్టిందా ఏంట, రాజు లేడు బ్రతికి లేడు అని అందరికీ ఆ విషయం అర్థమైంది, కానీ కావ్యకు ఎందుకు అర్థం కావటం లేదో నాకు అర్థం కావటం లేదు, అందుకే ఎలాగైనా సరే ఒక పనిని చెయ్యాలి మనం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా రుద్రాణి చెప్పే మాటలు వింటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం అవును రాజు ఎలాగో చనిపోయాడు కదా, ఇప్పుడు కావ్యకి ఆ పసుపు కుంకాలు కూడా తీయించేస్తే సరిపోతుంది, అప్పుడైనా కావ్యకు అర్థమవుతుందో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రుద్రాణి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి, నీ నోటికి వచ్చిందంతా మాట్లాడేస్తావా ఏంటా, ఇలా మాట్లాడడానికి నీకు సిగ్గుగా లేదు, నువ్వు ఒక ఆడదానివే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా రాజు పోయి మేమే పుట్టుడు దుఃఖంలో ఉంటే ఇప్పుడు కావ్య కోసం ఎలా మాట్లాడడానికి నీకు సిగ్గుగా అనిపించటం లేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం ఎందుకు సిగ్గుగా ఉండాలి, రాజు ఎలాగో చనిపోయాడు అన్న విషయం అందరికీ అర్థమైంది, ఆ కావ్యకే అర్థం కాలేదు, ఎలాగో ఆ పసుపు కుంకాలు తీయించేయాలి కదా, అదేదో చేయించమంటున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం నీ నోటంట ఒక్క మంచి మాట కూడా రాదా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా కడుపును పుట్టలేదు కానీ నా కడుపును పుట్టి ఉంటే ఇలాంటి మాటలు ఆడి ఉండేదానివే కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం నువ్వు కొట్టినా తిట్టినా ఏం చేసినా సరే రాజు లేడు అన్న మాట మాత్రం నిజం, ఏం జరిగినా సరే ఇప్పుడు రాజు మళ్ళీ మన ఇంటికి రాడు అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ నుండి రుద్రాణి చాలా కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.